Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా ఫ్రైడే అయితే ఈరోజు ఫుల్ బిజీ డే, ఎందుకంటే వాటి నుంచి పిల్లలకి స్కూల్ స్టార్టింగ్ కదా కదా ఆద్య. ఇంకా ఆద్య అయితే ఇక్కడే కూర్చుంది. బ్రెడ్ అడిగింది కదా అని ఇంకైతే బ్రెడ్ కాల్చి ఇచ్చానమాట. పిండి ఉంది కానీ పిండి ఏ పిండితోనూ టిఫిన్ ఏం వద్దని చెప్పింది, అందుకని కొంచెం నెయ్యితో బ్రెడ్ కాల్చేసి అందులో కొంచెం పంచదార వేసేసాను. ఇంకా అది కూర్చుని తింటుంది. దీనికి ఒక రోజులో హాఫ్ డే అంతా కూడా ఇది వంటగదిలోనే గడిపేస్తుందండి, వంటగదిలోనే ఉంటుంది కదా అజ్జా. ఇంకా దీనికి కావాల్సినవన్నీ సర్దేసుకున్నాను, స్నాక్స్ బాక్స్, క్యారేజీ ఇవన్నీ. ఆల్మోస్ట్ వంట కూడా అయిపోతుంది. రైస్ కూడా కడిగేసాను, పెట్టేస్తాను కదా. అన్నం అయిపోయింది. పక్కన అయితే దొండకాయ ఫ్రై అనమాట. ఆద్య ఏం కూర ఇవాళ? దొండకాయ. ఇది ఒక దొండకాయ పిచ్చిది. ఇవాళ ఏం కూర అంటే దొండకాయ ఫ్రై చేయమని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంట్లో దొండకాయలు కూడా ఉన్నాయని ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను వేసి ఒక పావు గంట అవుతుంది దొండకాయలు. దొండకాయలు అందులోనూ కొంచెం గమ్మున మగ్గవు కదా, టైం పడుతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాగే మా వీడియోస్ అన్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా వంట అంతా అయిపోయాక ఇప్పుడు పూజ చేసుకోవాలి. ఇవాళ ఫ్రైడే కదా, పూజ చేసుకోవాలన్నమాట. పూజ అయిపోయాక అప్పుడు కొంచెం రెడీ అవ్వాలి, జడది వేసుకుని కదా అర్జున్. ఇంకా పిల్లనైతే రెడీ చేయాలి. ఇది కనుక తినేసిందంటే దీనికి వేడి నీళ్ళు పెడతాను, స్నానం చేయించేసి అప్పుడు దీనికి శుభ్రంగా నీట్గా జడలు వేసేసి రెడీ చేసేస్తారనమాట. ఇంకా యూనిఫామ్ వచ్చేసి మండే నుంచి చేస్తాను, ఇవాళ నుంచి వేయను అనమాట. మామూలుగా సివిల్ డ్రెస్ పంపించేస్తాను ఇవాళ రేపును, ఓకేనా? ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇన్ని రోజులు మామూలుగా దేవుడు పొద్దున్నే లేచి ప్రసాదాలు చేయడం అవన్నీ అలవాటు అయ్యాయి. మళ్ళీ వంట చేయడం అలవాటు తప్పింది. మళ్ళీ ఈ రోజు నుంచి ఇంకా వంట స్టార్ట్ అనమాట. ఇంకా దొండకాయ ఫ్రైతో స్టార్ట్ చేశాను. ఇది ఒక దొండకాయ పిచ్చిది, దొండకాయ దొండకాయ అంటూ ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు అవి ఏం వేయలేదు, ఇవాళ శుక్రవారం కదా ఉల్లిపాయలు వేయలేదు, ఇంక మామూలుగా చేసేస్తున్నాను.
ఓకేనా? కంప్లీట్ చేస్తలేదు. ABCDE.
ఏ ఐదు కేఎల్. ఇది కే కొంచెం సరిగ్గా లేదు. మళ్ళీ రా కే. కే మళ్ళీ రాయి. కే కే ఎఫ్ కాదు కేవే. ఆహా సరిగ్గా రాయి. ఇది రెండు ఇలా కలప, రెండో దీని నుంచి కలపాలమ్మా. మళ్ళీ రాయి. ఇది ఇలా పెట్టావా? అలాగా అర్థమైందా? మళ్ళీ రాయి. ఎందుకే ఎఫ్ఏ రాస్తున్నావు వస్తున్నాను కే రాయమంటే రాయ్. 1 రాయ్. కేఎల్ రాసే. 1 2 3 రాయి ఇక్కడ. తర్వాత
M N
very good.
5 5
Very good. తర్వాత ఎక్స్ కాదు 6.
6 8 6 6.
Very good. తర్వాత తర్వాత చెప్పు. సరే రాయ్. 6 తర్వాత మర్చిపోతే ఇక్కడి నుంచి మొదలు పెట్టుకో. చెప్పేది ఏంటి?
1 2 3 4 5 6 8 8
8 కాదు 7. అలా కూడా రాత్రండి 7. తర్వాత
2 7 అమ్మ బాబా.
ఏ అదిగో 8 రాయ్. ఏహే 8 రాయ్. 8 రాయ్.
ఇక్కడ
ఇక్కడ రాయి. ఏ ముగ్గేస్తున్నావేంటి? మళ్ళీ రాయి సరిగ్గా. నీకు సింపుల్గా చెప్పానా ఇలాగా 8. అదిగో 8. మళ్ళీ రాయి, అందులో కలిసిపోయింది.
ఇలా పెట్టాలి,
రెండు కలపాలి. కలుపు. 8 రాయి.
జీరో రాయి.
0 9 0.
ఓకే. తర్వాత 8 తర్వాత?
8 తర్వాత 1.
ఇక్కడ ఇక్కడ. తర్వాత 9 తర్వాత?
9 తర్వాత 1 0 10.
రాయ్. Very good.
1 0 10.
Rai.
అలా అలా.
ఆ రాయి ఫస్ట్ నీకు కావచ్చు కదా, రాయి.
అచ్చా.
ఆ రాయి. కొంచెం పెద్దవి రాయి.
కొంచెం పెద్దవి.
ఏంటి ఇది? అదే మరి కోతి వేషాలు అంటాను.
అలా ఇలా రాస్తున్నావు. ఇదా ఇదా.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బాగానే రాసింది, రెండో దానికి కావాలని కోతి వేషాలు.
That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.